హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత పార్ట్ 8. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్టోరీ ఎలా ఉందో చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు పెట్టే కామెంటు నాకు ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తుంది ఫ్రెండ్స్, ప్లీజ్. నాన్న, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని కరాఖండిగా చెప్పి చందుకి నేను ఎలాగో నాకు ఆ అమ్మాయి అంతే కదా నాన్న. చందుకి న్యాయం చేయాలని మీరు అనుకుంటే ఎప్పటికీ తనను వదిలేయను అని నేను ఆ అమ్మాయికి ప్రమాణం చేశాను. మరి నేనేం కావాలి, ఆ అమ్మాయి ఏం కావాలి? మనసు లేని మనువులు నిలబడతాయి అని మీరు అనుకుంటున్నారా? ఇవాళ ఆవేశాలకు పోయి నాకు చందుకు పెళ్లి చేస్తే రేపు మా జీవితాల్ని నరకంలా మార్చుకొని మీ ముందే మేము ఏడుస్తూ బ్రతకాలి. అందుకే మమ్మల్ని అర్థం చేసుకోండి. చందుని మామయ్యని నేను ఒప్పిస్తాను. మన కుటుంబాల మధ్య ఏ గొడవలు రాకుండా నేను చూసుకుంటాను. నాన్న ప్లీజ్, మీరు మా పెళ్ళికి ఒప్పుకోండి అంటాడు రాఘవ. లక్ష్మణ్ గారు కోపంగా, అది జరగని పని రాఘవ, ఇక నువ్వు నీ ప్రేమను కంటిపెట్టు, ఎట్టి పరిస్థితుల్లో నీకు చందుకి పెళ్ళి జరిగి తీరుతుంది అంటాడు. ఇక సహనం నశించిపోయి రాఘవ చందుని ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి అని మీరు అంటే సరే చేసుకుంటా, కానీ ఒక మాట, నేను ప్రేమించిన అమ్మాయి కంట చందు ఒక్క విషయంలో ఎక్కువ అని నాకు నిరూపించండి, ఇప్పుడే హాస్పిటల్ బెడ్ మీద దానికి తాళి కడతా అంటాడు రాఘవ. అదే నిజమైతే నీ ప్రేమ పెళ్ళికి ఒప్పుకుంటాను, కానీ నా ఆస్తిలో చిల్లిగవ్వ కూడా నీకు ఇవ్వను. నా మాట కాదని నువ్వు పెళ్లి చేసుకున్నా నీకు ఈ ఇంట్లో మాత్రం ఎప్పటికీ స్థానం ఉండదు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న మరుక్షణమే నువ్వు నాకు చచ్చిన వాడి కిందే లెక్క అని అంటాడు లక్ష్మణ్ గారు. లక్ష్మి ఏడుస్తూ, ఏమండి మీకు పిచ్చేమైనా పట్టిందా? మీ కన్న కొడుకుని పట్టుకొని ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుందా మీకు అని రాఘవ వైపు తిరిగి, రాఘవ ఏంటిరా ఇదంతా? ఇంతకీ నువ్వు ప్రేమించింది ఎవరినో చెప్పు, మేమే ఆ అమ్మాయిని ఒప్పిస్తాం నిన్ను వదులుకోవడానికి అని అంటుంది. రాఘవ వంకరగా నవ్వుతూ, అది మీ వల్ల కాని పని, కానీ కాస్త గుండె దిటువు చేసుకోండి అని లక్ష్మిగారి వైపు చూసి, అమ్మా మీరు ఇప్పటి వరకు చేసిన డ్రామాలు చాలు, ఇక నేను నటించలేను. మాటలతో మంచిగా ఒప్పిద్దామనుకున్నా, కానీ మీరు ఒప్పుకోవట్లేదు. మీరు మీ మాటలకు విలువ ఇస్తున్నప్పుడు నేను నా ఆశలకు విలువ ఇచ్చుకోవాలిగా. ఇక వినండి, ఈ ఇంటికి కాబోయే కోడలు నేను ప్రేమించింది ఎవరో కాదు, మన ఊరిలోనే పెద్ద ఆసామి, కోట్ల ఆస్తి ఉన్న ఈ ఊరికి ప్రెసిడెంట్ అయిన రంగయ్య నాయుడు గారి అమ్మాయి రేణుక. ఆ పేరు వినగానే ఒక్క క్షణం బిగుసుకుపోయారు తల్లిదండ్రులిద్దరూ.
లక్ష్మిగారు ఏంటి రంగయ్య నాయుడు గారి అమ్మాయా? అంత పెద్దింటి అమ్మాయిని ప్రేమించావా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. రాఘవ సోఫాలో కూర్చుంటూ మీకేమన్నా అభ్యంతరమా? ఉన్నా నాకు పట్టింపు లేదులేండి. నేను డిసైడ్ అయిపోయాను కదా, అందుకే రేణుకనే పెళ్లి చేసుకుంటాను. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది అక్షరాల జరిగి తీరుతుంది అని అంటాడు రాఘవ. రాఘవ, నీకేమైనా పిచ్చి పెట్టిందా? ఆ ఇంటి వైపు చూడడానికి కూడా మనం పనికిరాము. అలాంటిది ఆ ఇంటి పిల్లను ఇష్టపడ్డాను అంటున్నావు. వాళ్ళకి తెలిస్తే నిన్ను చంపేస్తారురా అంటుంది లక్ష్మి. పిచ్చి అమ్మ, అవన్నీ నాకు తెలియదా అమ్మా? తెలియకుండానే పెళ్లి దాకా వచ్చానా అని అంటాడు రాఘవ. ఏంటిరా నీ ధైర్యము? ఆ ఇంటి పిల్లను ప్రేమించడం కాదు, ఆ పిల్లను చూశావు అని తెలిస్తేనే నిన్ను అక్కడికక్కడే పాతేస్తారురా. మా మాట విను, ఆ ఇంటితో వైరం మనకి మంచిది కాదురా అని అంటాడు లక్ష్మణ్ గారు. అబ్బా నాన్న, మీకు ఆ భయాలు ఏమీ అక్కర్లేదు. ముందు నేను చెప్పేది పూర్తిగా విను. మీరు గబారా పడి పెళ్ళికి రంగయ్య నాయుడు గారిని పెళ్ళికి ఎలా ఒప్పించాలని బుర్ర బద్దలు కొట్టుకోనవసరం లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ అన్నీ మాట్లాడేశాను. ఆయన కూడా పెళ్ళికి సంతోషంగా ఒప్పుకున్నారు అని అంటాడు రాఘవ. రంగయ్య నాయుడు పెళ్ళికి ఒప్పుకున్నాడా? అది అంత తేలికైన విషయం కాదురా, నువ్వు నిజమే చెప్తున్నావా అంటాడు లక్ష్మణ్. ఎందుకు ఒప్పుకోరు? ఇక్కడ ఉంది రాఘవ. ఎవడైనా ఒప్పుకొని తీరాల్సిందే. ఒకవేళ ఆయన కాదు అన్నా నా ప్లాన్స్ నాకు ఉన్నాయి. ఆయన కూతురి కోసం, కోట్ల ఆస్తి కోసం అని ఒక వంకర నవ్వు నవ్వుతాడు. హా, ఇంకో మాట, ఇది కాస్త మీకు బాధ కలిగించే విషయమే, కానీ నా సుఖం కోసం కాదనలేకపోయాను అంటాడు రాఘవ. లక్ష్మి గుండె చిక్కబట్టుకుని మెల్లగా ఏంటిరా అది అని అడుగుతుంది. సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని, ఏముంది, నేను రంగయ్య నాయుడు గారి అమ్మాయిని చేసుకున్నాక వాళ్ళ ఇంటికి ఇల్లరికం వెళ్ళడానికి ఒప్పుకున్నాను అంటాడు రాఘవ. పెళ్ళవగానే ఇక అక్కడే ఉండిపోతాను, సర్వసుఖాలు అనుభవిస్తాను. హా, ఈ ఊర్లోనే ఉంటా కాబట్టి అప్పుడప్పుడు వచ్చి చూసి పోతూ ఉంటా. మీరేం కంగారు పడకండి. ఎంతైనా కన్నవాళ్ళు కదా, నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా చూసేవాళ్ళకి కూడా బాగోదు, మళ్ళీ అందరూ రేణుకని అంటారు అని రాఘవ చెబుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? మమ్మల్ని దాటుకొని ఏ పని చేయని నువ్వు ఈరోజు మా మాట కాదని చందు ప్రేమను కాలదన్ని ఆ అమ్మాయిని ప్రేమించడమే అనుకుంటే ఇప్పుడు ఏకంగా నీకు నువ్వే పెళ్లి కుదుర్చుకొని ఇల్లరికానికి ఒప్పుకున్నావా అంటాడు లక్ష్మణ్. అవును నాన్న, చూశారా మీ కొడుకు ఎంత అదృష్టవంతుడో, ఎంత పెద్దింటి సంబంధం దొరికిందో చూడండి. అసలు మీరు చేసుకోమంటున్న చందు దగ్గర రేణుకకి ఉన్న ఆస్తిలో పావు భాగం కూడా లేదు.
మరి అలాంటప్పుడు రేణుకని కాదు అని చందుని ఎలా చేసుకుంటానో చెప్పండి అని అంటాడు రాఘవ. లక్ష్మణ్ కోపం దిగమింగుకుంటూ, అంటే నువ్వు డబ్బు కోసమే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావా అన్నమాట అని అంటాడు లక్ష్మణ్. మరి అంతేగా నాన్న, మనమా మధ్యతరగతి మనుషులం. అటు చందు వైపు చూస్తే మనకంటే ఇంకో 2 ఎకరాలు ఎక్కువ ఉంటుందేమో అంతేగా. అంతకు మించి నా బ్రతుకులో కాస్తైనా ఎదుగుదల ఉంటుందా చెప్పండి. అందుకే రేణుకను ప్రేమించాను అని అంటాడు రాఘవ. నీకు డబ్బు మీద ఆశ ఎప్పటి నుండి మొదలైందిరా, నువ్వేనా ఇలా మాట్లాడేది అంటాడు లక్ష్మణ్. డబ్బు అన్నీ నేర్పిస్తుంది నాన్న. ముందు మీరు అన్నట్టు చందునే చేసుకుందాం అనుకున్నా, కానీ నాకు ఇప్పుడు రేణుక బెస్ట్ చాయిస్. డబ్బుకి డబ్బు, అందానికి అందం అన్నీ ఉన్నాయి. పైగా ప్రెసిడెంట్ రంగయ్య నాయుడు గారి కూతురు. అదీగాక ఆయన పెద్ద మనసుతో నాతో వ్యాపారం కూడా పెట్టిస్తా అన్నారు. కానీ చందు దగ్గర ఏముంది నాన్న నాకు ఇవ్వడానికి, ఎందుకు పనికిరాని దాని ప్రాణాలు తప్ప. అందుకే రేణుకకి ఫిక్స్ అయ్యాను, మీరు కూడా దానికి ఫిక్స్ అవ్వండి అని అంటాడు రాఘవ. లక్ష్మి కోపంగా, ఓ అన్నీ నువ్వే నిర్ణయం చేసుకున్నావన్నమాట. మరి ఇక మాతో ఏం పనిరా? కన్నవాళ్ళుగా మేం బ్రతికి ఉన్నామని గుర్తు ఉందా? ఇన్ని పనులు చేశాను అంటున్నావే, మరి వాటిలో ఏ ఒక్క పనికైనా ముందు అమాయకంగా ఉండే చందు మొహం నీకు ఒక్కసారైనా గుర్తు రాలేదా? తప్పు చేస్తున్నాని అనిపించలేదా అని అంటుంది లక్ష్మి. అసలు అనిపించలేదు. దానిపైన నేను మనసు పడ్డప్పుడు నాకు అలా అనిపించిందేమో, కానీ ఎప్పుడైతే రేణుకతో నా జీవితం అనుకున్నానో అప్పుడే చందు గురించి ఆలోచించడం మానేశాను. మహా అయితే ఏమవుతుంది, అమ్మ ఏడుస్తుంది, ఇంకా అంటే ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకుంటుంది, వాళ్ళకి మనకి 4 రోజులు గొడవ అవుతుంది, ఇంకా అంటే ఊళ్ళో వాళ్ళు ఎవరో 2 మాటలు అంటారు. కానీ రేపు నేను డబ్బున్నవాడిగా తిరుగుతుంటే వాళ్ళే మూసుకొని సలాం కొడతారు. అలాంటప్పుడు ఇక ఆ చందు ఏమైపోతే నాకేంటి, ఎక్కడ చస్తే నాకేంటి, దాని గురించి నేను ఎందుకు ఆలోచించాలి అన్నమాట పూర్తి కాకముందే మళ్ళీ ఇంకొకసారి రాఘవ చెంప పాట్టుమని పగిలిపోతుంది. ఈసారి చెంపపై చేయి పెట్టుకుని రోషంగా తనని కొట్టింది ఎవరా అని చూశాడు. తనకెదురుగా కాలరుద్రుడిలా కనిపిస్తున్న మహేష్ని చూసి ఒకంత భయపడ్డాడు కూడా. ఎంత ఫోర్సుగా కొట్టాడో అంతే ఫోర్సుగా చొక్కా కాలర్ పట్టుకొని పైకి లాగి, ఇంకోసారి చందు గురించి తప్పుగా మాట్లాడితే తర్వాత నీ చావు నా చేతిలో ఉంటుంది, గుర్తుపెట్టుకో రాఘవ అని అంటాడు మహేష్.
రాఘవ కూడా తిరిగి మహేష్ కాలర్ పట్టుకొని, రేయ్ నువ్వు ఎవర్రా నన్ను కొట్టడానికి, ఎంత ధైర్యం నీకు అని అంటాడు రాఘవ. కొట్టి చూపించాక ఏంటిరా ఇంకా ప్రగల్భాలు పలికేది అని మళ్ళీ కొట్టాడు మహేష్. ఎప్పుడు ప్రశాంతంగా ఉండే మహేష్ని అంత కోపంగా చూసేసరికి ఒక్కసారిగా భయం వేసింది అక్కడ ఉన్న ముగ్గురికి. కానీ రాఘవ మళ్ళీ మహేష్పై తిరగబడడంతో కంగారుగా వాళ్ళిద్దరిని విడిపించే ప్రయత్నం చేస్తున్నారు లక్ష్మీ లక్ష్మణ్ గారు. కానీ ఇద్దరు రేయ్ అంటే రేయ్ అని చుక్కాలు పట్టుకొని కొట్టుకోవడానికి సిద్ధపడ్డారు. కానీ అతి కష్టం మీద లక్ష్మీ లక్ష్మణ్ గారు వాళ్ళిద్దరిని విడదీశారు. మహేష్, ఏంటిది, నువ్వేం చేస్తున్నావు తెలుస్తుందా? వాడంటే విలువలు లేని పశువు, కానీ నువ్వు కూడా ఏంటి వాడితో పాటు అని అంటాడు లక్ష్మణ్. మరి ఏంటి బాబాయ్, చాలాసేపటి నుండి వింటూనే ఉన్నా రాఘవ మాటలు. కేవలం చందు వాడికి ఒక ఆప్షన్ అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇన్ని రోజులు ఆ పిచ్చిది వీడి చుట్టూ ప్రేమని తిరుగుతుంటే తెలిసి కూడా దానికి కానీ మీకు కానీ చెప్పకుండా ఇవాళ దాన్ని అలా హాస్పిటల్ బెడ్పై ఉండేలా చేశాడు. ఇష్టం లేనివాడు ఒకటి కాదు రెండు కాదు 3 ఏళ్ళు నోరు మూసుకొని ఉండి అది వీడిపై ఆశలు పెంచుకుంటుందని తెలిసి కూడా ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. అసలు వీడిని మనిషి అని అంటారా అని అంటాడు మహేష్. ఏంటిరా నువ్వు దాని తరపున ఒకల్తానా? నువ్వు ఎన్ని చెప్పినా కొట్టినా జరిగేదాన్ని నువ్వు కాదు కదా, ఆ దేవుడు దిగి వచ్చినా నా పెళ్ళి ఆపలేరు. ఇక నువ్వు మూసుకొని ముందు నా ఇంట్లో నుండి బయటికి నడువు అంటాడు రాఘవ. రాఘవ, ఇప్పటికే చాలా ఎక్కువ చేశావు, ఇకనైనా విను, బాగుపడతావు. చందు నిన్ను ఎంతలా ఇష్టపడిందో నీకు తెలియదు. నీకు అసలు విషయం ఏంటో తెలుసా? అది ఇప్పుడు హాస్పిటల్లో ఉండడానికి కారణం జ్వరం కాదురా. నువ్వు కాదన్నావన్న బాధతో నువ్వు తనకి ఎక్కడ దూరం అవుతావో అని భయపడి అదే చచ్చిపోవాలి అనుకుని నిద్ర మాత్రలు మింగేసిందిరా అని అంటాడు మహేష్. మహేష్ మాటలకి లక్ష్మి లక్ష్మణ్ గారులే కాదు, మహేష్ మాటలు విని నారాయణ గారు కూడా అవాక్కయ్యాడు. ఫాస్ట్గా ఇంట్లోకి వచ్చి మహేష్ ముందు నిలబడి, ఏంటిరా నువ్వనేది? నా చిట్టి తల్లి వీడి కోసం ఆత్మహత్య చేసుకోపోయిందా అని అడుగుతాడు నారాయణ. అవును మామయ్య అని రాఘవ పొలం దగ్గర చందుతో మాట్లాడినవి అందరికీ చెప్తాడు. ఒక నిమిషం మౌనంగా ఉన్నారు అంతా. నారాయణ గారు మాత్రం అవును అన్న మాట దగ్గర ఆగిపోయారు. తన కూతుర్ని తలుచుకొని లక్ష్మీగారు కూలబడి పెద్దగా ఏడుస్తూ తల కొట్టుకుంటూ, అయ్యో నా బంగారు తల్లి, ఎంత పని చేశావే, నా కొడుకుని చేసుకుంటావా అని అడిగినందుకు వాడి ప్రేమ కోసం చావుకు ఎదురు వెళ్ళావా, మా ఆశల కోసం నిన్ను బలి తీసుకోబోయావా, ఈ ఉసురు మాకు తగలకుండా ఏం చేసి ఈ పాపం పోగొట్టుకుంటాము. మమ్మల్ని క్షమించమ్మా అని గుండెలు బాదుకుంటూ ఏడుస్తారు. లక్ష్మణ్ తేరుకొని రాఘవ వైపు కోపంగా చూసి మళ్ళీ అంతలోనే తమాయించుకొని బాధపడుతూ, బావా, వీడు చేసిన పనిలో నాకు ఏ సంబంధం లేదు. మా కొడుకు వల్ల నీ బిడ్డ ప్రాణాలు పోగొట్టుకునే వరకు వచ్చింది. మమ్మల్ని క్షమించండి అనే అర్హత కూడా మాకు లేదు. అయినా సిగ్గు విడిచి అడుగుతున్నా, మమ్మల్ని క్షమించు బావా అని చేతులెత్తి దండం పెడతాడు. నాన్న, మనకు వాళ్ళని బ్రతిమలాడాల్సిన అంత అగత్యం ఏమీ పట్టలేదు. మనం ఏమీ తప్పు చేయలేదు. వాళ్ళు అడిగాకనే కదా మీరు పెళ్లి మాటలు అనుకున్నది. అలాంటప్పుడు మీరెందుకు నాన్న సంజాయిషిస్తున్నారు అని అంటాడు రాఘవ. నారాయణ తేరుకొని కోపంగా రాఘవ వైపు ఒక చూపు చూడగానే రాఘవ తలదించుకుంటాడు. మళ్ళీ నారాయణ గారు అందరి వైపు ఒకసారి చూసి లక్ష్మి గారితో, ఏనాటి రుణానుబంధము అన్నయ్య అని పిలిచావు, ఇన్నాళ్ళు ఇక ఆపేద్దాం, మీకు మాకు రుణం తీరిపోయింది లక్ష్మి అంటాడు నారాయణ. లక్ష్మణ్ బాధగా బాబా అంటే లక్ష్మి కంగారుగా పైకి లేచి అన్నయ్య అంటుంది. నారాయణ గారు వాళ్ళని ఆగమన్నట్టు చేయి చూపించి, నేను చెప్పాలి అనుకున్నదే చెప్పనివ్వండి అని ఒక క్షణం ఆగి, మాకైనా మీకైనా ఉన్నది ఒకే బిడ్డ. మాకు మా బిడ్డ ఎంతో మీకు మీ బిడ్డ అంతే. పరువుల కోసమో మాట పట్టింపుల కోసమో వీళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేయాలని నేను అనుకోవట్లేదు, మీరు అనుకోకండి. నాకు ఈ పెళ్లి కన్నా నా బిడ్డ ప్రాణాలు ముఖ్యం. నా బిడ్డకి ఎలా నచ్చ చెప్పుకోవాలో నాకు తెలుసు అని లక్ష్మణ్ గారి వైపు చూసి, మీ బిడ్డకు ఇష్టమైనట్లు జరిపించండి, మాకు ఏ అభ్యంతరం లేదు, ఇక సెలవు అని ఎవరికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా రామహేష్ అని బయటికి వెళ్ళిపోతాడు నారాయణ. రాఘవ్ వైపు కోపంగా చూస్తూ వెనకే మహేష్ కూడా బయటికి వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.